मोबाइल फोन भित्र दिसको या ठिक छ शिका <laughs> <laughs> किलो र दिन्छु सर यो सबै कुरा छ सबै कुरा छ यो नयाँ चाहिँ यार हिजोको जस्तो नै उठ्छ येते यार भेट्तान म किनभने मर्गाज सर मलाई हो सर सडानन्द उड्बाट बाहिरिसकेला सर आइदिनु है ಅವರು ಆ ಪ್ರಾಂತಿ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಎನ್ನು ఫొటోస్ తీసుకోవాలంటే మీరు వన్ బై వన్ వచ్చి తీసుకుని ఫస్ట్ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకుంటే సహకరిస్తే తర్వాత ప్రింట్ మీడియా వచ్చి

ఇది లోకల్ గా మనకి వాచెస్ రెండు తీసిన లోకల్ గా దొరికే ప్లాస్టిక్ సామాగ్రి సింపుల్ టైం టైమింగ్ మెకానిజం ఇది వచ్చేసి ఉంటాయి కదా ఇది సర్వేలెన్స్ కోసం वाईना क्लर्स ऑब्जरवेशन अधीन चेस्टर टाइम को समझो मैं तो उससे उनको इंटरेस्टिंग चीज है सी प्लस प्लस सर प्रोग्रामिंग लैंग्वेज रिलेटेड जो पुड़ा है बुक्स मल्टीपल सीरीज़ ఈ సిరీస్ లో డిఫరెంట్ హ్యాకింగ్ సాఫ్ట్వేర్స్ ఇవి కూడా ఉన్నాయి ముఖ్యంగా చూసుకుంటే మనకి టైమర్ జనరేటర్ సర్క్యూట్స్ మాన్యువల్ అంటే అది మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్క్అవుట్ చేయించాలన్నది ఇది మాన్యువల్స్ ఉన్నాయి దగ్గర ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి అండ్ సిమిలర్లీ కెమెరా ఫ్లాష్ యూజ్ చేసేదానికి విడౌట్ కెమెరాస్ ఇది చూసుకుంటే దిస్ ఇస్ ఎక్స్ప్లోసివ్ మెటీరియల్ ఇది వచ్చేసి అమ్మోనియం నైట్రేట్ మిక్సర్ విత్ డీజిల్ మీకు సేఫ్టీ ఫ్యూజ్ సేఫ్టీ ఫ్యూజ్ అని అదేవిధంగా మన పొటాషియం నైట్రేట్ ఉంది మెకానిజమ్స్ ఉన్నాయి అదర్ ఎక్స్ప్లోసివ్స్ వైర్స్ కనెక్టర్స్ వచ్చేసి మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ అది కాల్షియం సార్ పొటాషియం సార్ పొటాషియం ఫ్లోరేక్స్ సో ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన మొత్తం సామాగ్రి అంతా చుట్టేస్తాయి ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన ఎంటైర్ సామాగ్రి అంతా మీ దగ్గర ఉందండి సో ది ఆర్ నాట్ ఇన్నోసెంట్ పీపుల్ అండ్ దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయ డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అండ్ ముఖ్యంగా ఏమన్నా మనకున్న ఈ డిజిటల్ డివైస్ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీన్ని పంపించడం జరుగుతుంది ప్రాసెస్ ఇవన్నీ తీసే ఆల్రెడీ మేము ప్రాపర్లీ యాజ్ ప్రొసీజర్ సీల్ చేసి ఉన్నాయి కాబట్టి ఐ రిక్వెస్ట్ ఎందుకని నాకు టచ్ మీరు యూ కెన్ టేక్ ఫొటోస్ వన్ బై వన్